మాజీ మంత్రి హరీష్ రావు తండ్రి తన్నీరు సత్యనారాయణ మృతి చెందారు. అనారోగ్యంతో సత్యనారాయణ తుది శ్వాస విడిచారు. హైదరాబాద్లోని స్వగృహం క్రిన్స్ విల్లాస్లో సత్యనారాయణ భౌతిక కాయాన్ని ఉంచారు. సత్యనారాయణ మృతి పట్ల పలువురు నేతలు సంతాపానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సైదులు ఫోన్లలో అందిస్తారు. సైదులు.
చక్రి, మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు తండ్రి తన్నీరు సత్యనారాయణ అనారోగ్య కారణంగా తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో తుది శ్వాస విడిచారు. కొంపల్లి నివాసంలో ఉంటున్నటువంటి తన్నీరు సత్యనారాయణ ఆయన తన ఆ ఇంట్లోనే తుది శ్వాస విడిచారు. గత కొన్ని రోజుల నుంచి కూడా కొంత అనారోగ్య సమస్యలు ఉండడం, దాని కారణంగానే ఆయన తుది శ్వాస విడిచినట్లు కుటుంబ సభ్యులు చెప్పడం జరిగింది. కొంపల్లి నుంచి నానకరామగూడ క్రిన్స్ విల్లాస్ లో మాజీ మంత్రి హరీష్ రావు ఉంటున్నారు. ఆ నివాసానికి తన్నీరు సత్యనారాయణ పార్థివ దేహాన్ని తెల్లవారుజామున తీసుకొచ్చారు. సందర్శనార్థం ఈ రోజు మధ్యాహ్నం 1 గంట వరకు కూడా హరీష్ రావు స్వగృహంలోనే పార్థివ దేహాన్ని ఉంచుతారు. ఇప్పటికే పలువురు సంతాప ప్రకటనలతో పాటుగా క్రిన్స్ విల్లాస్ లో ఉన్నటువంటి హరీష్ రావు నివాసానికి వచ్చి తన్నీరు సత్యనారాయణ పార్థివ దేహానికి నివాళులర్పించి హరీష్ రావు కుటుంబ సభ్యుల్ని ఓదార్చుతున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంతాప ప్రకటన చెప్పడం జరిగింది. సో మంత్రులు ఇప్పటికే సంతాప ప్రకటనతో పాటుగా దుఃఖ సముద్రంలో ఉన్నటువంటి హరీష్ రావుకు ప్రగాఢ సానుభూతి కూడా తెలియజేయడం జరిగింది. ఇప్పుడిప్పుడే పార్టీలకు అతీతంగా అందరూ కూడా వచ్చి తన్నీరు సత్యనారాయణ పార్థివ దేహానికి నివాళులు అర్పిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి కీలక నేతలందరూ కూడా ఇక్కడే ఉన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఈ విషయం తెలియగానే ఆయన 8 గంటలకి క్రిన్స్ విల్లాస్ లో ఉన్నటువంటి హరీష్ రావు నివాసానికి వచ్చి తన్నీరు సత్యనారాయణ పార్థివ దేహానికి నివాళులర్పించి హరీష్ రావుని ఓదార్చారు, కుటుంబ సభ్యుల్ని ఓదార్చారు. మరి కాసేపట్లో అంటే మధ్యాహ్నం మనం 12 గంటలకి మాజీ ముఖ్యమంత్రి kcr Erravalli వ్యవసాయ క్షేత్రం నుంచి వస్తారు. ఇక్కడ మధ్యాహ్నం 1 గంటకి తన్నీరు సత్యనారాయణ తన బావగారు అయినటువంటి తన్నీరు సత్యనారాయణ పార్థివ దేహానికి kcr నివాళులర్పించి హరీష్ రావు కుటుంబ సభ్యుల్ని పరామర్శిస్తారు. బీఆర్ఎస్ పార్టీ కీలక నేతలందరూ కూడా ఇక్కడే ఉన్నారు. తన్నీరు సత్యనారాయణ పార్థివ దేహానికి నివాళులు అర్పిస్తున్నారు. సో ఈ రోజు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రచారం సంబంధించినటువంటి కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేసుకున్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ఈ రోజు బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా ఆ కార్యక్రమాలన్నీ కూడా రద్దు చేసుకున్నారు. మధ్యాహ్నం 1 గంటకి ఫిలిం నగర్ మహాప్రస్థానంలో తన్నీరు సత్యనారాయణ అంత్యక్రియలు పూర్తవుతాయని చెప్పేసి కూడా కుటుంబ సభ్యులు చెప్పడం జరిగింది. సో